ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం సప్తమ శతకము పంచవింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. కాంచీరమణ్యాః కురుతాం గృహస్థే కాణ్వైర్మదం కామపి కింకిణీనాం కాంచీభో పుణ్యపురీతీంద్ర త్వామంబికానామరవైర్ధినోతు. తాత్పర్యము: గృహస్థునకు తన ప్రియురాలి కాంచి కింకిణీ క్వాణముల చేత అనిర్వాచ్యమగు ప్రీతిని కలిగించుగాక. ఓ యతీంద్ర, భూదేవికి కాంచికు కాంచి అనగా కాంచేను పుణ్యనగరి కామాక్షీనామ ధ్వనుల చేత నిన్ను సంతోషింపజేయునుగాక. శ్లోకం పదకొండు. శ్రీకాళహస్తి స్థల దర్శనస్య కైలాస వీక్షాం పునరక్తిమాహు జ్ఞానం ప్రదాతుం చరణాశ్రితేభ్యో జ్ఞానాంబికా యత్ర నిబద్ధ దీక్షాం. తాత్పర్యము: క్షేత్రమహత్యము నెరిగిన పెద్దలు కైలాస దర్శనము కంటే శ్రీకాళహస్తి క్షేత్ర దర్శనము వేరు కాదని చెప్పుదురు. అచట నిజ చరణశరణులకు పుణ్యపురుషులకు జ్ఞానమును సంగుటకు జ్ఞానాంబికా దీక్ష వహించుచుండును. శ్లోకం పన్నెండు. శ్రీశైలశృంగస్య విలోకనేన సంగేన హీనో భవతాం మనుష్యః ధామాస్త్రీ యత్ర భ్రమరాలకాయాః శాంతభ్రమం తద్భ్రమరాంబికాయాః. తాత్పర్యము: దత్తమండలమును పేరుగల ఆంధ్రదేశ భాగమున ప్రసిద్ధమగు శ్రీశైల శిఖరమును సందర్శించిన మనుష్యుడు నిస్సంగుడగును. అది భ్రమరాలికయగు భ్రమరాంబిక నివసించు భ్రాంతి వివర్జితమగు స్థానమగుచున్నది. శ్లోకం పదమూడు. తీరే విపచ్చిత్వర పశ్చిమాబ్దే గోకర్ణగాం లోకాయ భద్రకర్ణీం బుద్ధిం శివాం సర్వమనోరథానాం సిద్ధం చేద్దిస్తి మనోదిగంతుం. తాత్పర్యము: ఓ విద్యుద్గ్రణి, కళ్యాణమయమగు బుద్ధిని సర్వమనోరథ సిద్ధిని కూడా పొందుటకు నీకు మనస్సు కలిగినయెడల పశ్చిమ సముద్ర తీరమునందలి గోకర్ణ క్షేత్రమున నివసించిన భద్రకర్ణీ నామమున ప్రసిద్ధయగు కాళిని వీక్షింపుము. శ్లోకం పద్నాలుగు. ధామ్ని ప్రసిద్ధే కరవీరనామ్ని పుణ్యాభిధానాం కృత సన్నిధానాం దేవీం పరాం పశ్యతి యో విరక్తో ముక్తేః సప్రాణిగ్రహణాయ శక్తః. తాత్పర్యము: కరవీరనామమున ప్రసిద్ధము క్షేత్రమున సాన్నిధ్యమును అనుగ్రహించిన పుణ్యాభిధాన అనగా పవిత్రముగు నామము గలది లేక పుణ్య అను పేరు గలది అగు పరాదేవిని విరక్తుడగునెవ్వడు చూచునో అతడు ముక్తి అనగా కాంతాపాణి గ్రహణమునకు యోగ్యుడవును. శ్లోకం పదిహేను. జ్ఞానే దృఢాతే యది కాపి కాజ్ఞా నానేహ సమ్మిత్రముదాక్షిపేమం సేవస్య దేవీం తులజాపుస్తాం నైవ స్వరూపాదితరాఖిలేయం. తాత్పర్యము: మిత్రమా, నీకు జ్ఞానమునందు దృఢముగు వాంఛయున్న ఎడల గడుచుతున్న ఈ కాలమును వ్యర్థమునర్పకము. తులజాపురమునందున దేవిని సేవింపుము. ఈ అమ్మ ఆత్మస్వరూపము కంటే వేరు కాదట. శ్లోకం పదహారు. గోపాలనీ వేషభృతం భజస్వ లీలాసఖీం తాం భువనేశ్వరస్య ఇష్టం హృదిస్థం తవ హస్తకం స్యాత్ కష్టం చ సంసారభవం న భూయః. తాత్పర్యము: గోపాలుని వేషము ధరించినదియు ఉత్కల దేశమున ప్రసిద్ధుడగు భువనేశ్వరునకు లీలాసఖియు నగు ఆ దేవిని భజింపుము. నీ హృదయమునందున్న అభీష్టము హస్తగతమగును. జనన మరణ భ్రమరూపముగు సంసారము నుండి ఉద్భవించునది కష్టము నీకు మరలా కలగదు. శ్లోకం పదిహేడు. ఆరాధ్యతే వైతరణీ తటస్థా ఏనేయమంబా విరజోభిధానా ఆరాధితం తేన సమస్తమన్యత్ సారోధరాయ మయమార్యగీతః.
తాత్పర్యము: వైతరణి నదీ తీరమునందు నివసించిన విరోజాభిధానయగు అనగా విగతయుగ రజస్సు గలది అను పేరుగల ఈ విరజోదేవిని ఎవడు ఆరాధించునో వాడు తదితరమగు సర్వమును కూడా నారాధించిన వాడగును. విరజోదేవి భజనమే భూమి యందు సారమని ఆర్యుల చేత గానము చేయబడినది. ఇది సప్తమ శతకము పంచవింశస్తవకము ప్రథమ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.